హైదరాబాద్లో పీజీ వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లోని లోపాలు, అలాగే పీజీ హాస్టల్లో ఇటు క్రిమినల్స్, సోషల్ యాంటీ ఎలిమెంట్స్కు అడ్డాగా మారుతున్నాయని టీవీ నైన్ వరుస కథనాలను ప్రచారం చేసింది. టీవీ నైన్ వరుస కథనాలకు పోలీస్ శాఖ స్పందించింది. సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఉన్న అన్ని పీజీ హాస్టల్స్ నిర్వాహకులతోటి సమావేశం ఏర్పాటు చేసి పోలీసు గైడ్లైన్స్ ఏర్పాటు చేసిన పరిస్థితి నెలకొంది. ఈ అంశం గురించి మనతో మాట్లాడేందుకు మాదాపూర్ జోన్ డీసీపీ వినీత్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ ఈ ఏదైతే పీజీ హాస్టల్స్ ఉన్నాయి దీంట్లో ఎక్కువగా ఇతర ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా జరుగుతున్నాయి అంటున్న చెప్తున్నారు. మాదాపూర్ జోన్ పరిధిలో అసలు ఎన్ని పీజీ హాస్టల్స్ ఉన్నాయి, వాటికి ఎట్లాంటి గైడ్లైన్స్ రూపొందించారు?
ఓకే, పీజీ హాస్టల్ ప్రస్తుతానికి మన IT corridor ఇక్కడున్న IT వల్ల లేకపోతే IT related businesses ఏమున్నాయో సో వాళ్ళకి సంబంధించి వర్కర్స్ ఉండొచ్చు, అలాగే కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి, కన్స్ట్రక్షన్ సంబంధించిన వర్కర్స్ అండ్ అలైడ్ సెక్టర్స్లో ఉన్న వర్కర్స్ అందరూ కూడా ఇక్కడ ఉండడం జరుగుతుంది. Not just outside Hyderabad but outside Telangana and వివిధ ప్రాంతాల నుంచి ఎక్కడి నుంచి ఎంటైర్ ఇండియా నుంచి ఇక్కడికి వచ్చడం జరుగుతుంది. సో లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లో ఇప్పుడు విపరీతంగా పెరిగిపోయి now around one lakh members are there in four thousand five hundred hostel మన జోన్ పరిధిలో. సో ఇలాంటి ఒక సందర్భంలో వాళ్ళ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ గుర్తుపెట్టుకొని we are under C P sir's directions మనం కొన్ని గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. సో ఇంతకుముందు కూడా కమిషనరేట్లో టెన్ కమాండ్మెంట్స్ అన్ని విమెన్ సేఫ్టీ వరకు ఇచ్చేశారు. సో ఇప్పుడు డ్రగ్ రిలేటెడ్, అలాగే safety of women and also safety of both men and women in separate hostels. So దాంతోపాటు ఈ workers which come from different states నుంచి వాళ్ళు యాంటిసిడెంట్స్ తెలియదు. సో ఇట్లా అందరిది బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తూ నెక్స్ట్ మనం అందరికీ ఒక సెక్యూరిటీ ఏర్పడించాలని, అలాగే ఫైర్ సేఫ్టీ ఏర్పడించాలని ఈ ఒక దిశలో ఈ గైడ్లైన్స్ తీసుకురావడం జరుగుతుంది.
సార్, ఆధార్ కార్డు ఇస్తే చాలు పీజీలో రూమ్ ఇచ్చేస్తున్నారు. సో దానికి సంబంధించి ఇంకోటి, మామూలుగా పోలీస్ శాఖకు సంబంధించి రెగ్యులర్గా హోటల్స్, లాడ్జ్లలో పోలీస్ శాఖ తనిఖీలు నిర్వహిస్తూ ఉంటుంది. కానీ పీజీ హాస్టల్స్లో తనిఖీలు లేకపోవటం, ఇటు క్రిమినల్స్ అందరూ కూడా దర్జాగా ఎన్ని రోజులైనా పీజీ హాస్టల్స్ ఉంటున్నారు. సో నిత్యం పోలీస్ శాఖ ఇక మీదట ఏమన్నా పీజీ హాస్టళ్ళు తనిఖీ చేపట్టే అవకాశం ఏమైనా ఉందా?
సో ఈచ్ సెక్టర్స్ మనలో ఒక ఎస్ఐ ఉంటారు. ఆ ఎస్ఐకి అక్కడున్న సెక్టర్లు ఉన్న ఒక పది ఉండొచ్చు, యాభై ఉండొచ్చు, డెబ్బై ఉండొచ్చు, ఎన్ని హాస్టల్స్ ఉన్నాయో అన్ని హాస్టల్ విజిట్ విజిట్ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు అన్ఆర్గనైజ్డ్గా అంటే ఎవరు వచ్చినా ఒక ఆధార్ ఇచ్చేసి వాళ్ళకి రూమ్ ఇవ్వడం జరుగుతుండే. ఇప్పుడు అట్లా కాకుండా లోకల్ గార్డియన్ అంటే ఇక్కడ ఎవరు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరు, ఆర్ ఏదైనా కంపెనీ వర్కింగ్ డీటెయిల్స్ ఉంటే ఆ వర్కింగ్ డీటెయిల్స్, ఫస్ట్ రెస్పాండర్స్ అంటే వీళ్ళకి ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ వస్తే లేకపోతే ఇంకేదైనా ఒక ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఎవరిని ఎవరికి ఫోన్ చేయాలా లేకపోతే ఎవరిని కాంటాక్ట్ చేయాలా, ఈ యొక్క ఆస్పెక్ట్లో అందరిది ఫస్ట్ లోకల్ గార్డియన్ అలాగే ఫస్ట్ రెస్పాండర్ ఒక డీటెయిల్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. సో వర్కింగ్ కంపెనీ డీటెయిల్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. సో ఇట్లా వాళ్ళ బ్యాక్గ్రౌండ్, అలాగే ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడ పని చేస్తారు, మొత్తం డీటెయిల్స్ కూడా ఇప్పటి నుంచి తీసుకోవడం జరుగుతుంది. So this will enhance the security because by knowing people we can assess them and previous antecedent ఉంటే అది కూడా మనకు తెలిసిపోతుంది.
సార్, ఈ పీజీ హాస్టల్స్లో ఎక్కువగా ఉద్యోగులు, IT ఉద్యోగులు కావచ్చు, అలాగే విద్యార్థులు అందరూ ఉంటారు. సో వీళ్ళ విద్యార్థులు జాగ్రత్తగా కావచ్చు, లేకపోతే IT ఉద్యోగుల జాగ్రత్తకు సంబంధించి పోలీస్ శాఖ తీసుకుంటున్న చర్యలు ఏంటి? సో దాంతోపాటు ఇటు బయట నుంచి వస్తున్న ఏదైతే విద్యార్థులు ఉన్నారో తల్లిదండ్రులకి వాళ్ళకి మీరు సూచించే సూచనలు ఏంటి?
So I T and I T enabled service, I T E S అని ఏమంటామో ఆ సెక్టర్స్ వల్ల ఇక్కడ విపరీతంగా వచ్చిన హాస్టల్స్కి వచ్చే పిల్లలకి, అలాగే working women, men. So Hyderabad should be a safe city. So that is the main intention of government. And అలాగే మన కమిషనరేట్ నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఈ డైరెక్షన్స్ మనకు వచ్చినాయి. సో ఇక్కడ సిపి సార్ ఆధ్వర్యంలో మనం ఒక మీటింగ్ ఏర్పడించి వాళ్ళందరికీ కూడా what are dos and don'ts, ఏమేం చేయాలనేది చెప్పాము. సో బేసిక్ వాళ్ళకి ఉండాల్సినది ఏదంటే what is the type of information they need to collect. వాళ్ళు వచ్చి అడ్మిషన్కి వచ్చినప్పుడు ఏ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకోవాలా, అలాగే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ parents card whether it is proper or not, ఆ యాంగిల్ కూడా చెక్ చేయమని చెప్పాము. సెకండ్, లోకల్ రెస్పాండర్స్, ఇంతకుముందు చెప్పినట్టు లోకల్ రెస్పాండర్ గార్డియన్స్ ఎవరు, ఫస్ట్ రెస్పాండర్స్ ఎవరు, లోకల్ కంపెనీ ఏది, ఇవన్నీ తీసుకుంటాము. Second, women safety. Women safety వచ్చేసి ఎక్కడ లేడీస్ హాస్టల్ ఉంది అక్కడికి జెంట్స్కి అలో చేయకుండా ఆర్ రెగ్యులేషన్ పెడుతూ అక్కడ విమెన్ సెక్యూరిటీ పీపుల్ ఉండినట్టు వాళ్ళు వెల్ ట్రైన్డ్గా how to manage అనేది ఒక టైమింగ్ పద్ధతి, అక్కడ సీసీటీవీ కెమెరాస్ ఇవన్నీ ఏర్పడించడానికి విమెన్ సేఫ్టీ గురించి కూడా ఆలోచిస్తున్నాం. అండ్ ఇప్పుడున్న కంట్రోలింగ్ ఆఫ్ డ్రగ్స్ కోసం, సో అక్కడ ఎవరికైనా డ్రగ్స్ ఉంటే ఎవరికి ఇమీడియట్ కాల్ చేయాలా, ఆ నంబర్లను టీజీ ఎన్ఏబి ఉంది ఇప్పుడు, వాళ్ళ నంబర్లు రాసి, సో లోకల్ పోలీస్ నంబర్ కూడా, ఎస్ఐ నంబర్ కూడా దీంతో అంటించడం జరుగుతుంది. సో that immediate ఎవరికి ఫోన్ చేయాలో, ఎవరిని కాంటాక్ట్ చేయాలో, డయల్ హండ్రెడ్ ఒకటి అయితే లోకల్ ఎవరు చిన్న చిన్న దానికినే ఆ డయల్ హండ్రెడ్ కాకుండా లేకపోతే కొంచెం సీక్రెట్గా ఇచ్చే ఇన్ఫర్మేషన్ని లోకల్ పిఎస్కి కూడా వాళ్ళు వెళ్ళి ఇవ్వచ్చు. సో ఇలాంటిది ఒకటి ఏర్పడిస్తున్నాము. సో ఇట్లా మన అక్కడ లోకల్ ఏరియాలో అండ్ చుట్టుపక్కల ఉన్న ఈ డార్క్ ప్లేసెస్, ఐసోలేటెడ్ ప్లేసెస్ ఏమేమి ఉన్నాయి అది కూడా ఐడెంటిఫై చేసి జిహెచ్ఎంసి పరిధిలో అలాగే అక్కడున్న లోకల్ కంపెనీ ఏమేమి ఉన్నాయో వాళ్ళు సిఎస్ఆర్తో మాట్లాడి అక్కడ కూడా లైటింగ్ ఏర్పడించడం, అలాగే విజిబుల్ ప్లేసెస్, ఐసోలేటెడ్ ప్లేసెస్లో కొంచెం అక్కడ సెక్యూరిటీ పెంచినట్టు, పెట్రోలింగ్ పెంచుకున్నట్టు, ఇట్లా overall security, women related, drug, anti drug, అలాగే ఒక overall safety. So Hyderabad city మొత్తం కూడా ఒక సేఫ్ సిటీగా ఉంటేనే it will be helpful for further development. కాబట్టి ఈ ఒక డైరెక్షన్స్లో సిపి గారు ఆధ్వర్యంలో మనం అన్ని చేస్తున్నాం.
కొన్ని పీజీ హాస్టల్కి సంబంధించి సీసీ కెమెరాలు లేకుండా పోవడం, దాంతోపాటు రిజిస్టర్ బుక్ మెయింటైన్ చేయడం, అంటే ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, సో వాళ్ళని విజిట్ చేయడానికి ఎవరు వస్తున్నారు, ఇదంతా ఎక్కడా లేకుండా పోతుంది. సో ఇక మీద నుంచి అట్లాంటి చర్యలు, అట్లాంటి అవసరాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నిర్వాహకులకి ఎట్లాంటి సూచనలు చేశారు వీటికి సంబంధించి పర్టికులర్గా?
సో ఇప్పుడు వాళ్ళందరికీ కూడా లైసెన్స్ ఇవ్వడం ఒకటి స్టార్ట్ అవుతుందని సిపి సార్ చెప్పారు. సో ప్రస్తుతానికి ఒక లైసెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అక్కడ ఎస్టాబ్లిష్మెంట్ లైసెన్స్ అంటే అక్కడ వచ్చే వాళ్ళకి వాళ్ళు ఒక పీజీ హాస్టల్ లేకపోతే ఒక కైండ్ ఆఫ్ అకామిడేషన్ ఏదైనా చెప్పాలంటే అది లైసెన్స్డ్గా ఉండాలా. ఆ licence with along with S C S C, మనకు ఇక్కడ సైబర్ సెక్యూరిటీ ఎవరు ఉన్నారు, ఆ సైబరాబాద్ సెక్యూరిటీ కౌన్సిల్ అని ఉంది, వాళ్ళ ఆధ్వర్యంలో అక్కడ చాలా కంపెనీస్ ఉంటాయి. సో వాళ్ళ ఆధ్వర్యంలో what are safe guidelines అంటే ఏంటి, ఇది ఎట్లా పాటించాలా, వాళ్ళకి ఏదైనా గ్యాప్స్ ఉంటే ఆ గ్యాప్స్ని ఎట్లా ఫిల్ చేయాలా. ఇప్పుడు అది నియర్ బై కంపెనీలు ఉంటే company will donate few cameras. ఇట్లా కమ్యూనిటీ పరంగా తీసేసుకొని మొత్తం ఇక వన్ ల్యాక్ పీపుల్ వివిధ రాష్ట్రాల నుంచి వచ్చేవాళ్ళు, వివిధ సిటీ నుంచి వచ్చేవాళ్ళు అందరికీ కూడా Hyderabad should be safe. So ఆ నెట్ను మనం ఇవన్నీ చేస్తున్నాం. అలాగే ఇక్కడ డ్రగ్ ఒకటి ఇది వస్తుంది ఇక్కడ లోకల్ ఏరియాలో, ఎస్పెషల్లీ వర్కింగ్ IT workers అలాగే కన్స్ట్రక్షన్ వర్కర్ ఉన్న జగల్లో they are not residents of local కాబట్టి మనకు ఒక వాళ్ళ ఐడెంటిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కడి నుంచో డ్రగ్ తీసుకొని ఇక్కడ అమ్మడము లేక అవన్నీ మొదలవుతున్నాయి. సో వాళ్ళందరినీ కంట్రోల్ చేయాలని ఆల్రెడీ మనం యాక్టివ్గా సర్వేలెన్స్ పెట్టుకున్నాము. అండ్ డ్రగ్ రిలేటెడ్ ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరికితే వాళ్ళు అనానిమస్గా మనకు పెట్టొచ్చు. సో ఎక్కడ ఏ ఏరియాలో అని. అండ్ వీళ్ళందరిది జియో లొకేషన్ కూడా తీసుకుంటున్నాం. ఎక్కడైనా ఇమీడియట్గా అలాంటిది వస్తే ఇమీడియట్కి వెళ్ళి అక్కడ వెదుకొని పది నిమిషాలు ఇంకా ఏముంది ఆ టైంను కూడా తగ్గించుకొని ఫస్ట్ రెస్పాన్స్ టైం అనేది ఎంత తక్కువ టైంలో అవుతుందో అంత తక్కువగా, ఎంత వేగంగా అయితే అంత వేగంగా ఇమీడియట్ అక్కడ రెస్పాండ్ అయ్యి అక్కడున్న ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలని అక్కడున్న పీజీ హాస్టల్స్ అందరికీ, అక్కడున్న owners as well as managers అందరికీ కూడా గైడ్లైన్స్ ఇచ్చి వాళ్ళకి చెప్పడం జరిగింది.
సార్, ఇప్పుడు ఈ క్రిమినల్స్కి సంబంధించి, ఎందుకంటే హైదరాబాద్ ఒక హబ్గా ఉంది, ఎక్కడి నుంచో ఇటు ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇతర రాష్ట్రాల నుంచి కొంతమంది క్రిమినల్స్ కావచ్చు, యాక్టివిటీకి పాల్పడే వాళ్ళు. సో హైదరాబాద్ వచ్చి ఈ పీజీ హాస్టల్ని షెల్టర్ జోన్గా ఎంచుకుంటున్నారు. సో ఇట్లాంటి వాళ్ళ పట్ల ఎట్లాంటి చర్యలు తీసుకుంటున్నారు, ఎట్లాంటి నిఘా ఏర్పాటు చేశారు? ఎందుకంటే
సో చాలామంది if they have got a decent job లేకపోతే ఏదో ఎంఎన్సీలో పని చేస్తున్నారు, అలాంటి వాళ్ళతో ఎనివే కంపెనీ కూడా they will have a background checking. కాబట్టి అలాంటి కాకుండా అన్ఆర్గనైజ్ సెక్టర్, ఇప్పుడు IT enabled సర్వీస్లో చాలా సెక్టర్స్, ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ ఉండొచ్చు, లేకపోతే ట్యాక్సీ డ్రైవర్లు ఉండొచ్చు, లేకపోతే కన్స్ట్రక్షన్ వర్కర్స్ ఉండొచ్చు, లేబర్ ఫ్రమ్ డిఫరెంట్ స్టేట్స్ ఉండొచ్చు. ఇట్లా అన్ఆర్గనైజ్ సెక్టర్ నుంచి వచ్చే వాళ్ళని మనం ఎక్కువ సర్వేలెన్స్ పెట్టుకోవాలని ఆలోచించాము, ఆ దిశలో పనిచేస్తున్నాం. సో వీళ్ళ ఐడెంటిటీ తీసేసుకొని ఎవరు అక్కడ ఏదైనా ఎవరికైనా వీళ్ళ మీద సస్పీషియస్ ఉంటే వాళ్ళ ఫింగర్ ప్రింట్ తీసుకొని, అలాగే వాళ్ళ యాంటిసిడెంట్ ఆ పర్టికులర్ స్టేట్ నుంచి మనం క్రాస్ చెక్ చేసుకొని ఫర్దర్ ముందుకే వెళ్తున్నాం.
మీ
ఎందుకంటే ప్రతి ఒక్కరికి చేయడం కష్టమవుతుంది.
అంటే మీకు అంటే మీరు చెప్తున్నారు sir, but okay, but P G హాస్టల్స్కి వచ్చినప్పుడు ఆ నిర్వాహకులకు అవి మీకు ఇవ్వాలి. సో మీరు రెగ్యులర్గా మానిటరింగ్ చేసే పరిస్థితి ఉండదు కదా ఫస్ట్. సో వాళ్ళకి ఏం సూచనలు ఇచ్చారు?
ఇప్పుడు వాళ్ళకి లైసెన్స్ ఇవ్వాలంటే ఈ గైడ్లైన్స్ ఉండాలి. ఈ గైడ్లైన్స్ ఉంటేనే వాళ్ళు వచ్చే పోయే ఎవరు అక్కడ ఉండే పీపుల్ ఇన్ఫర్మేషన్ ఎట్లా కలెక్ట్ చేస్తున్నారో ఆ ఎంటైర్ మొడాలిటీ చూసే వాళ్ళకి లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది. So if they are not license, then they will not be allowed to run the hostel. So ఇట్లా regulation regulation of accommodation P G hostel both men and women అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి police is taking this initiative to regulate for safety of people.
Sir, మీరు చెప్తున్నారు ఇప్పుడు పీజీ హాస్టల్కి సంబంధించి రూల్స్ గైడ్ లైన్స్ ఏర్పాటు చేసామని మీరు చెప్తున్నారు. సో రూల్స్ గైడ్ లైన్స్ పాటించని పీజీ హాస్టల్స్ నిర్వాహకుల మీద ఎట్లాంటి చట్టపరంగా ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు?
సో ఎస్టాబ్లిష్మెంట్ లైసెన్స్ క్యాన్సిల్ అవుతుంది. We can book cases on them. So ఇప్పుడు సడన్గా అవన్నీ మూసేస్తే అక్కడ ఉన్న వాళ్ళకి, రెగ్యులర్ పాటించే వాళ్ళకి కష్టమవుతుంది. ఒక ప్రతి ఒక్క పీజీ రన్ అవ్వాలంటే వాళ్ళు వెనక ఇప్పుడు కిచెన్ రన్నింగ్ చేసేవాళ్ళు, లిఫ్ట్ రన్నింగ్ చేసేవాళ్ళు, వాటర్ సప్లయర్స్, ఇట్లా ఒక హాస్టల్ మీదే ఒక thirty to forty people dependency ఉంటుంది రన్నింగ్ ఏ హాస్టల్లో. సో అందరికీ మనం ఒకే టైంలో స్టాప్ చేస్తే they will have a impact on all these people. వాళ్ళ శాలరీ ఉండొచ్చు, వాళ్ళ ఎకనామీ ఉండొచ్చు. సో వాళ్ళకి లైసెన్స్ ఇవ్వకుండా చేస్తే ఆటోమేటిక్ అక్కడ వెళ్ళడం తగ్గుతుంది జనాలకి. వాళ్ళకి ఇక్కడ అన్లైసెన్స్డ్ ఉంటుంది కాబట్టి people may not opt for that particular accommodation. ఆ సందర్భంలో ఆటోమేటిక్ అతనికినే తీసుకుంటేనే మంచిదని will take it. So వాళ్ళ మీద కేసు వేసి లైసెన్స్ తీయడము ఇవి జరుగుతుంది.
సో నిరంతరం అంటే లోకల్గా ఉండే పోలీస్ స్టేషన్ ఎస్ ఎస్హెచ్ఓలు కావచ్చు, వాళ్ళందరూ నిరంతరం మానిటరింగ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే మీరు చెప్పిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఎట్లాంటి గైడ్లైన్స్ ఇచ్చారు లోకల్ పోలీస్కి, మీ కింద ఉన్న సిబ్బందికి?
సో ఇప్పుడు ఈచ్ సెక్టర్ పోలీస్ స్టేషన్ని కూడా సెక్టర్గా చేశాము. సెక్టర్ ఇన్ఛార్జెస్ ఎప్పటి నుంచో సైబరాబాద్లో ఎస్ఐగా ఉంటారు. So this S I officer will go అక్కడున్న అతని సెక్టర్లో ఉన్న ఏమేమి అకామిడేషన్ ఉన్నాయో బోత్ రిజిస్టర్డ్, అన్రిజిస్టర్డ్ అన్నీ కూడా అతను he will maintain a file. So ప్రతి టైం వాళ్ళతో మీటింగ్ చెప్పించి what are the things to do, ఎందుకంటే బిహే బిహేవియర్ చేంజ్ చేయాలంటే it takes lot of effort. So ఈ బిహేవియర్ చేంజ్ టు ఇన్ఫార్మ్ మనకు ఏమేమి గైడ్లైన్స్లో వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకోవాలా, మనతో ఎట్లా టచ్లో ఉండాలా, ఈ హ్యాండ్ హోల్డింగ్ అనేది ఫస్ట్ సిక్స్ మంత్స్ జరుగుతుంది. ఈ టైంలో S I will be in charge for hand holding those time legally, so from police point of view. So next అది చేసినాక కూడా వీళ్ళు అది కావాలనో లేకపోతే by accident or by mistake of fact if they start committing, then we will see on what intention. రెగ్యులర్గా వాళ్ళు మన గైడ్లైన్స్ ఉల్లంఘించి అకామిడేషన్ ఇవ్వడం మొదలు పెడితే డెఫినెట్గా బ్లాక్ లిస్ట్లో పెట్టడం జరుగుతుంది. And we'll book a cases, we'll circulate that that particular, ఎందుకంటే ఎస్సీఎస్సీ కూడా ఉంది కాబట్టి ఆ కంపెనీస్లో అందరిలో కూడా this particular hostel is not safe అనేది రేస్ చేయడం జరుగుతుంది. సో ఇట్లా people are coming from others states or other places will know that which are the preferable accommodation, which are the black listed accommodation.
ఇటు మాదాపూర్ జోన్కి సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పటికే పీజీ హాస్టల్ నిర్వాహకులకి గైడ్లైన్స్ రూపొందించాం. సీసీ కెమెరాలతో పాటు రిజిస్టర్ బుక్స్, అనేక గైడ్లైన్స్ ఏ విధంగా ఉండాలని కూడా ఏర్పాటు చేశారు. అయితే ఎవరైతే నిర్వాహకులు గైడ్లైన్స్ను అతిక్రమిస్తారో వాళ్ళందరి మీద ఖచ్చితంగా కేసులు బుక్ చేస్తామంటూ కూడా మాదాపూర్ డీసీపీ వినీత్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ ప్రసాద్తో వాసు, టీవీ నైన్, హైదరాబాద్.